నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలైతే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు రేపటి రోజున ఊరట లభిస్తోంది. ఎందుకంటే మీరు చేసేటటువంటి పనులన్నీ కూడా విజయవంతం కాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకి ఆదాయ మార్గాలు అనేవి ఇప్పుడు బాగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి కూడా కాస్త తగ్గించుకుంటారని చెప్పుకోవాలి. ఏ పని చేస్తున్నా కూడా కాస్త డబ్బుతో ముడిపడే పనులే ఉండబోతున్నాయి. వృషభ రాశి వ్యక్తులకి అనారోగ్య సమస్యలేమైనా ఉంటే వాటి నుండి మీరైతే బయటపడతారు. ముఖ్యంగా మీకు కొన్ని పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని మీరు చాకచక్యంతో అధిగమిస్తారు. వృషభ రాశి వ్యక్తులకి దూర ప్రయాణాలు రేపటి రోజున వాయిదా పడవచ్చు. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీరు ఖచ్చితంగా నిపుణుల యొక్క సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక వృషభ రాశి వ్యక్తులకి కుటుంబ విషయంలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వకండి. అలా చేస్తే మీరు మాట తప్పేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున పరిస్థితులు అంతా కూడా అనుకూలించకపోవడంతో మీరు కొంత మనశ్శాంతి కోల్పోయేటటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశి ఉద్యోగస్తులకి మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి మాట కూడా మీరు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి వ్యాపారపరంగా కూడా నిదానమైనటువంటి విధానంతో మీ వ్యాపారం అనేది సాగుతూనే ఉంటుందే తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి అయితే కనిపించడమే లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులకి కూడా అంతగా అనుకూలమైన సమయం అనేది కాదు. ఇక ప్రయాణాలు వాయిదా పడే సూచనలు ఉన్నాయి. మీ పనికి తగిన ప్రతిఫలం అనేది అంతగా కనిపించకపోవచ్చు. ఇక వృత్తిపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వాటినైతే మీరు అధిగమించగలుగుతారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు నవగ్రహ స్తోత్ర పఠనం చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.